ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యెల్లో మీడియా మరొకసారి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసింది. దీనికి కారణం డీలిమిటేషన్ మీద మన పొరుగు రాష్ట్రమైనటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని సదరన్ స్టేట్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులను అందరినీ ఇన్వైట్ చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇన్వైట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళకపోయినప్పటికీ వారి పార్టీ స్టాండ్ ఏంటో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి క్లియర్గా చెప్పారు. దీని ద్వారా నష్టపోతున్నామని ఆయన క్లియర్గా చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన లేకపోతే తెలుగుదేశం పార్టీ వారి స్టాండ్ ఏంటో చెప్పరు. కానీ ఈ ఎల్లో మీడియా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గోడ మీద పిల్లిలా ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. అసలు విషయం అంతా డైవర్ట్ చేసి ఐఎన్డీఏ కూటమిలోకి ఎందుకు వెళ్ళలేదు, లేకపోతే తమిళనాడు వెళ్ళలేదని పెద్ద ఎత్తున బాధపడతా ఉన్నాయి ఈ కూటమికి సంబంధించినటువంటి ఎల్లో మీడియా.